మనలో చాలామంది బయటకు చలాకీగా కనిపించడమే చురుకుదనం అనుకుంటారు. హుషారుగా మాట్లాడడం, నవ్వడం, నవ్వించడం, ఉరకలేయడమే ఉత్సాహానికి నిర్వచనమని భ్రమపడతారు. కానీ ఇవన్నీ పై పై ప్రదర్శనలే. ఇవాళ మన దేశంలో కొందరు పలు రకాల ఔషధాలతో, ఖరీదైన ఉత్ప్రేరకాలతో కృత్రిమమైన చురుకుదనాన్ని తెచ్చిపెట్టుకుంటున్నారు. అయితే బాహ్య ఉత్ప్రేరకాల వల్ల వచ్చే ఉత్సాహం, ఉల్లాసం తాత్కాలికమైనవి, ప్రమాదకరమైనవి కూడా. కానీ వీటికి మూలమైన మనస్సును ముందుగా ఉన్నతమైన భావాలతో ఉల్లాసభరితం చేసుకోవాలి. మనోస్థైర్యం, సౌజన్యం, మనోనిగ్రహం, ఆశావహ దృక్పథం, ఉన్నత లక్ష్యాన్ని కలిగి ఉండడం ఉత్సాహభరితమైన వ్యక్తిత్వానికి నిదర్శనాలు. ఇవన్నీ కలిగిన వ్యక్తులు తమ పరిసరాలను తమకు తెలియకుండానే ఉత్సాహంగా, ఉత్తేజకరంగా మార్చేస్తారు. నిర్మలమైన వారి మనోభావాలు మండు వేసవిలో మల్లెల పరిమళాలలాగా మనల్ని చుట్టుముడతాయి. అలాంటి వారు ఏ వయస్సులో ఉన్నా ఎదుటివారిని ప్రభావితుల్ని చేస్తారు. అందుకు ఉదాహరణగా చెప్పదగ్గవారు భారతరత్న ఏపీజే అబ్దుల్ కలాం. ఆయన తన డెబ్భై ఏళ్ల వయసులో కూడా నిరంతరం చైతన్యమయంగా, ఉత్సాహపూరితంగా కనిపించేవారు. ఎంత పనిచేసినా వారి ముఖంలో అలసట ఛాయలే కనిపించేవి కావట. ప్రతి ఒక్కరితోనూ చిరునవ్వుతో మాట్లాడేవారట. ఒక్కొక్కప్పుడు మనం అనుకున్నది జరగకపోవడం, ప్రతికూల పరిస్థితులు ఎదురుకావడం సంభవిస్తుంది. అప్పుడు కూడా మనోనిబ్బరాన్ని కోల్పోకుండా ఎప్పటిలా ఉత్సాహంగా ఉండడం ధీరుల లక్షణం. శ్రీరాముని పట్టాభిషేకాన్ని రాత్రికి రాత్రే రద్దు చేసి ఉదయమే అడవులకు వెళ్ళమని తండ్రి మాటగా పినతల్లి ఆదేశించినప్పుడు లక్ష్మణుడు ఆవేదనతో, ఆగ్రహంతో కన్నెర్ర చేశాడు. ఎవరెవరిపైనో నిందలు మోపుతాడు. కానీ సంయమనానికి, స్థితప్రజ్ఞతకు మారుపేరైన శ్రీరామచంద్రుడు మాత్రం చెదరని చిరునవ్వుతో ప్రతికూల పరిణామాన్ని స్వాగతించాడు. పైగా ఆ సమయంలో సోదరుణ్ణి స్థిమితపరుస్తూ శాంతవచనాలతో తక్షణ కర్తవ్యాన్ని నిర్దేశిస్తూ, సౌమిత్రే యోభిషేకార్థే మమ సంభార సంభ్రమః అభిషేక నివృత్త్యర్థే సోస్తు సంభార సంభ్రమః అన్నాడు. లక్ష్మణ, ఇప్పటి వరకు నా రాజ్యాభిషేక నిర్వహణ కోసం సాధన సామగ్రిని సమకూర్చడంలో సాటిలేని ఉత్సాహాన్ని చూపించావు. ఇప్పుడు నా వనవాస ప్రయాణానికి ఏర్పాటు చేయడంలో కూడా అదే ఉత్సాహాన్ని ప్రదర్శించమని సూచించాడు.
స్వామి వివేకానంద అంటారు ఒక సందర్భంలో, నీ ముఖాన్ని నిరుత్సాహఛాయలు ఆవరించినప్పుడు నీవు గది తలుపులు మూసుకొని ఇంట్లోనే ఉండు. నీ వ్యాధిని ఇతరులకు సంక్రమింపచేసే అధికారం నీకు లేదు అని. లోకంలో చాలామంది పక్కవారి ప్రవర్తన వల్ల, పరిస్థితుల వల్ల కలత చెందుతుంటారు, ప్రతిస్పందిస్తుంటారు. ప్రతిస్పందన ఎక్కువైన కొద్దీ ఆయా పరిస్థితుల వ్యక్తుల ప్రభావం పెరిగిపోతూ ఉంటుంది. ఒక మంచి కథ చెప్తాను, వినండి. కృష్ణాష్టమి సందర్భంగా ఒక పాఠశాలలో పిల్లలతో బాలకృష్ణుడి లీలలను చిన్న నాటకంగా వేయించాలని ఉపాధ్యాయులు భావించారు. వివిధ తరగతుల నుండి విద్యార్థుల్ని ఎంపిక చేసి బాలకృష్ణునిగా, గోపబాలురుగా ఆయా పాత్రలకు అనుగుణంగా శిక్షణనిచ్చారు. చిన్ని కృష్ణునిగా వేషం వెయ్యబోయే బాలుడు ఎంతో ఉత్సాహంతో మాటలు, పాటలు, పద్యాలు నేర్చుకుంటున్నాడు. ఆ అబ్బాయి అభినయం, వాచకం అందరినీ అబ్బురపరుస్తున్నాయి. ఇంతలో ఒకరోజు గోపబాలుడిగా నటించే అబ్బాయి తల్లి అక్కడికి వచ్చి చిన్ని కృష్ణుడిగా వేసే బాలుని చురుకుదనాన్ని చూసి మనస్సు కుట్టి తన పరిపతిని తన పరపతిని ఉపయోగించి పాత్రల్ని తారుమారు చేయించింది. తన కొడుకుకు బాలకృష్ణుని పాత్రను, అంతకుముందు ఎంపిక చేయబడిన పిల్లవాడిని తన కొడుకు పక్క పాత్రకు పరిమితం చేసింది. దీనికి ఆ బాలుడు తీవ్ర నిరాశతో కుంగిపోతాడని ఊహించి అతని ప్రతిస్పందన చూడాలని ఒక పైశాచిక ఆనందంతో మరునాడు రిహార్సల్స్ దగ్గరికి వచ్చింది. కానీ అక్కడ కనిపించిన దృశ్యం చూసి ఆమె అవాక్కయింది. ఆమె కుమారునికి ఆ బాలుడు సంతోషంగా కృష్ణుడి వేషం అలంకరించడంలో సహకరించడమే కాదు, సంభాషణలు నేర్పిస్తున్నాడు. ఆమెను చూడగానే పరిగెత్తుకుని వచ్చి, ఆంటీ ఆంటీ, ఇప్పుడు వీడు కృష్ణుడు తెలుసా? చూడండి ఎంత బాగున్నాడు, నాకు ఎప్పుడూ వీడి వెంట తిరిగే వేషం ఇచ్చారు అంటూ కేరింతలతో వేగంగా వెళ్ళి తన పనిలో నిమగ్నమైనాడు. ఆధిపత్య ధోరణిని ప్రదర్శించే తాను గెలిచిందో, పరిపక్వతను కనబరిచే ఆ అబ్బాయి గెలిచాడో అర్థం కాక ఆమె ముఖం నల్లబడిపోయింది. తరగని చెదరని ఉత్సాహంతో ఆ బాలుడు ఆమె ముందు ఆకాశమంతా ఎదిగిపోయాడు. తారుమారైన పరిస్థితుల్ని, తలక్రిందులైన అంచనాల్ని ఎంత తేలిగ్గా తీసుకోవాలో చెప్పకనే చెప్పాడు. కాబట్టి ప్రతికూలతలను కూడా సానుకూల దృక్పథంతో ఎదుర్కొనగలవారే నిరంతరం ఉత్సాహవంతులుగా ఉండగలుగుతారు. ఏ పని జరగడానికైనా ప్రయత్నం చాలా ప్రధానం, అవసరం కూడా. ఎంత సింహమైనా అది నిద్రిస్తుంటే మృగాలు తమంత తాముగా వచ్చి దాని నోట్లో పడవు. లేచి వెళ్ళి పరాక్రమించాలి. ఉద్యమే నహి సిద్ధ్యంతి కార్యాణి న మనోరథైః నహి సుప్తస్య సింహస్య ప్రవిశంతి ముఖే మృగాః.
ఊరికే కోరుకోగానే పనులు సమకూడవు. సాధనమున మాత్రమే పనులు ఒనగూడుతాయి. ప్రయత్నపరుడైన పురుషసింహుండే లక్ష్మి వరిస్తుంది. అలసత్వంతో సోమరితనంతో దేవుడి మీద భారం వేసి కూర్చున్నవాడు కాపురుషుడు. నిర్వ్యాపారత్వం కాపురుష లక్షణం. ఉద్యోగినం పురుషసింహముపైతి లక్ష్మీ దైవేన దేయమితి కాపురుషా వదంతి అంటారు ఆర్యులు. రాజసూయం చేయాలనుకున్న ధర్మరాజుకు తాము జరాసంధుణ్ణి ఓడించగలమా, ఈ రాజసూయం నిర్వహించగలమా అని ధర్మ సందేహం కలిగింది. అట్లా సంశయగ్రస్తుడైన అతనితో సో సోత్సాహుడైన భీముడు ఇలా అంటాడు, అన్నా, మనం తేలికగా జరాసంధుణ్ణి వధించగలం. శ్రీహరి కరుణ, అర్జునుడి సహాయం, నీ అనుగ్రహం ఉంటే జరాసంధుణ్ణి వధించటం నాకేం కష్టం కాదు అన్నాడు. కాబట్టి సంపదలు ప్రయత్నరహితుణ్ణి పొందవు. ప్రయత్నశీలుడు అల్పుడైనా అధికులైన అప్రయత్నపరుల్ని ఓడిస్తాడు. ఆరంభరహితు పొందునే ఆరయ సంపదలు హీనుడయ్యును పురుషుండు ఆరంభశీలుడై అకృతారంభుల నోర్చు ఎంత అధికులనైనన్ అంటుంది మహాభారతం. అట్లా ఏదైనా కార్యం పట్ల ప్రయత్నపరుడైన వాడు ఉత్సాహవంతుడై కొన్ని దోషాలను వదిలిపెట్టాలి. నిద్ర, జాడ్యం, భయం, క్రోధం, ఆలస్యం, దీర్ఘసూత్రత అనే ఆరింటిని దరిచేరనీయకూడదు. షడ్దోషాపురుషేణేహ హాతవ్యాభూతిమిచ్చత నిద్ర, తంద్ర, భయం, క్రోధం, ఆలస్యం, దీర్ఘసూత్రత. కాబట్టి ఉన్నతి కోరే ప్రతి మానవునికి ప్రయత్నము, దీక్ష, సాహసము అత్యావశ్యకాలు. ద్రౌపది ధర్మరాజుతో చెప్తుంది అరణ్యవాస సమయంలో, ఉత్సాహంతో పురుషుడు ప్రయత్నిస్తే దైవం అనుకూలించి కర్మఫలం ప్రాప్తిస్తుంది అంటుంది. వెలయ విధి దృష్ట నయమున వలయు పరాక్రమము సేయ వసుధేశ్వర అగ్గలమగు బుద్ధియు గడకయు గల పురుషులకిదియ చూవె కర్తవ్యమిలన్ అని. శాస్త్రచోదితమైన నీతితో పరాక్రమించాలి. చక్కని తెలివి, ఉత్సాహము కలవారి కర్తవ్యం ఇదే అని ప్రబోధిస్తుంది ద్రౌపది. అందుచేత పురుషకారం ప్రధానం. కార్యశూరులు ఆరంభశూరులు కాకూడదు. అందుకేం చేయాలంటే పని ప్రారంభించే ముందే అన్ని విషయాలను కూలంకషంగా ధీరమతి యుతులతో ఆలోచించాలి.
ఆలోచించి చేసిన పనికి విఘాతం రాదు. ఒకవేళ ఏదైనా విఘ్నం కలిగినా ధీరులైన వారు తాము చేపట్టిన కార్యాన్ని వదలరు. అటువంటి కార్యార్థి కార్యసాధనకు పూనుకున్నప్పుడు ఎంతటి కష్టాన్నైనా సహిస్తాడు. ఒకచో నేలను పవ్వళించు, ఒకచో నొప్పారు పూసజ్జపై, ఒకచో చాకములారగించు, ఒకచో నుత్కృష్ట సాల్యోదనంబు, ఒకచో బొంత ధరించు, నొక్కొక తరిన్ యోగ్యాంబర శ్రేణి లెక్కకు రానీయడు కార్యసాధకుడు దుఃఖంబున్ సుఖంబున్ మదిన్ అని ఏనుగు లక్ష్మణ కవి భర్తృహరి సుభాషిత అనువాదం. కాబట్టి అందరూ కూడా ప్రయత్నశీలురై పురుషకారంతో కార్యాలను సాధించాలి.